భారీ వర్షాల నేపథ్యంలో అధికారులకు దిశానిర్దేశం. హోంమంత్రి అనిత కీలక ప్రెస్ మీట్. బంగాళాఖాతంలో అల్పపీడనంతో ఏపీ వ్యాప్తంగా పలు చోట్ల వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అధికారులతో హోంమంత్రి అనిత సమీక్ష నిర్వహించారు. వివిధ జిల్లాల్లో కలెక్టర్లతో ఆమె ఫోన్లో మాట్లాడారు. జిల్లాలో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయాలని మంత్రి ఆదేశించారు. కృష్ణా పరివాహకంతో పాటు లోతట్టు ప్రాంత ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలన్నారు. అధికారులు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండాలన్నారు. సహాయక చర్యలకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచాలని చెప్పారన్నమాట. ఇక విద్యుత్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. దీంతోపాటు అధికారులందరూ కూడా మొత్తం అధికారులందరూ కూడా అప్రమత్తంగా అయితే ఉండాలని, 24 గంటలకు సంబంధించి దీనికి సంబంధించి అందరూ అందుబాటులో అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా ఉద్యోగులందరికీ కూడా దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే భారీ వర్షాల నేపథ్యంలో కంట్రోల్ రూమ్లు అయితే ఏర్పాటు చేశారు ఎక్కడికక్కడ. దీంతో ఉద్యోగులకు సంబంధించి సమన్వయంతో ఉండాలని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చినాయి అన్నమాట.